హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి మీ సపోర్ట్ చాలా అవసరం. మన వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ట్యాప్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ ముందుకెళ్ళటానికి మీరు ప్రోత్సహించినట్లు అవుతుంది. Thank you friends.
Hi friends, అందరికీ నమస్కారం. అంత ఖరీదు ఎందుకు, ఈ కోళ్ళు ప్రత్యేకత ఏంటి అనే దానికోసం ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో స్క్రిప్ట్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. అదేవిధంగా ఈ ఈ ఫీల్డ్లో కోడి యాభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అంటే కనుక అందరూ ఆశ్చర్యపోతున్నారు. దానికి ఆశ్చర్యం ఏం లేదండి, వాటి ఖర్చు కూడా అదే విధంగా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి కోళ్ళు, పెరటి కోళ్ళుగా పెంచుకునేవారు ఇలా పెంచుకుంటారు. అదేవిధంగా ఫాము, మకాం మూడు రకాలండి. పెరటి కోళ్ళు, ఫాము, మకాం. మకాం అనేది కొంత సంపన్న వర్గాలు కూలీల్ని సమకూర్చుకొని ఆ మకాంలు మెయింటైన్ చేస్తూ ఉంటారు. వారి దగ్గర నాణ్యత, నమ్మకం, ఎక్కడ ప్రపంచంలో విలువైన కోడి ఈ ఫైటింగ్ ఫీల్డ్లో చురుగ్గా ఉందన్నా దాన్ని తెచ్చి పోషించి మరీ క్రాస్ చేపిస్తూ ఉంటారు. అదేవిధంగా అనాది నుంచి వస్తున్న పాత తరం బ్లడ్ లైన్ని ఎక్కడ మిస్యూజ్ అంటే వేరే క్రాసింగ్ పడకుండా, వాళ్ళ ఫామ్లో వేరే కోడి రాకుండా వాళ్ళ పూర్వీకుల నుంచి వస్తున్న కోళ్ళునే కాపాడుకుంటూ ఉంటారు. అట్లా ఈ మకాం దగ్గర నుంచి కోడిని ఫామ్గా కానీ పెరటి కోళ్ళుగా కానీ పెంచుకునే మనం తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా వాటిని మనం కూడా మిస్యూజ్ చేయకూడదు. అంటే క్రాసింగ్ చేయించేటప్పుడు మనం ఆ తెచ్చుకున్న వాటివే ఉండాలి. కానీ నాలుగు తెచ్చుకుంటే నాలుగు పది అయినా పది పదిహేను అయినా ఇరవై అయినా అవే ఉండాలి. కానీ మనకి వేరే కోడి మన ఫామ్లోకి రాకూడదు. అలా వేరే కోడి రానంతసేపు మన దగ్గర కూడా క్వాలిటీ, అదేవిధంగా నమ్మకమైన క్వాలిటీ మన దగ్గర కూడా లభిస్తుంది. సో ఇలా నమ్మకమైన క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నప్పుడు రేటు దానంతట తనే వస్తూ ఉంటుంది. చూడండి, ట్రెండ్కి అనుగుణంగా అందరూ ఇష్టపడుతున్నటువంటి భీమవరం, పెరు, అదేవిధంగా తెల్ల కళ్ళు, నల్ల ముక్కులు కోళ్ళు. ఇది చూడండి, మకాం అంటే ఇలా తోటల్లో భారీ స్థాయిలో ఇవి గాబులు వేసి ఆ గాబుల్లో జగ్గుల్లో నీళ్లు, అదేవిధంగా గాబులో పుంజులు వేసి ఉంటాయి. వాటిని మనం తెచ్చుకొని కనుక పిట్టల్ని, పుంజుల్ని, బ్రీడర్ని తెచ్చుకొని మనం ఫాము లేదా పెరటి కోళ్ళు పెంచుకుంటూ మన పెరటి కోళ్ళలో వేరే కోడి కలవకుండా చూసుకుంటున్నట్లయితే మన దగ్గర కూడా అదే క్వాలిటీ కంటిన్యూషన్గా వస్తూ ఉంటుంది.
అలా వచ్చిన క్వాలిటీని మన ఫామ్ దగ్గరకు వచ్చి ఈ ఫీల్డ్లో ఉండోళ్ళు గమనించినప్పుడు వారికి ఇట్టే చూసినప్పుడు తెలుస్తుంది మనం ఏ బ్రీడ్ మెయింటైన్ చేస్తున్నాము, ఏ క్వాలిటీ మన దగ్గర ఉంది అనేది. ఒక్కసారి చూసి కనుక ఈ ఫీల్డ్లో వారికి నమ్మకం నమ్మకం చిక్కినట్లయితే, అంటే వారు యూజ్ చేసేది ఫైటింగ్కి అంతిమంగా పుంజులు మనందరికీ తెలుసు. వాటిల్లో కనుక మన ఫాము వాళ్ళకి నచ్చి మన కోళ్ళు బాగా వాళ్ళకి పనిచేసినట్లయితే ఎప్పుడూ ఇక మన ఫామ్ దగ్గరకు వచ్చి మన ఫామ్పై వారికి ఒక నమ్మకం అంటూ ఏర్పడుతుంది. ఆ నమ్మకం ఏర్పడినప్పుడు మన కోళ్ళకి ఆటోమేటిక్గా డిమాండు, విలువ పెరుగుతుంది. తదనుగుణంగా మీరు కూడా మంచి మకాం దగ్గరికి వెళ్ళి కోళ్ళు తెచ్చుకొని ఫామ్ స్టార్ట్ చేసుకుంటారని ఆశిస్తూ thank you.